నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. సమస్యలపై దృష్టి సారిస్తాను, ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్. నియోజకవర్గంలో అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెడతానని నియోజకవర్గ కూటమి అభ్యర్థి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణం ఇరవై ఒకటవ వార్డులో పశువుల ఆసుపత్రికి దగ్గర వాటర్ ట్యాంక్ నుండి శనివారం జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ ప్రచారంలో ఆడపడుచులను, అన్నదమ్ములను, అవ్వాతాతలను ఆప్యాయంగా పలకరిస్తూ ఉమ్మడి పార్టీల యొక్క మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా పురంధరేశ్వరిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ తెలుగుదేశం, జనసేన మరియు భారతీయ జనతా పార్టీల అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, బూరుగుపల్లి శ్రీను, రంగా రమేష్, నీలం రామారావు, గొబ్బిళ్ల ఫణిరాజు, గొంగుమళ్ల శ్రీనివాసు, చిట్యాల ప్రసాద్, ఎస్ కృష్ణ, గంటా శ్రీను, దాసరి చిన్న మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. జై బూరుగుపల్లి, జై బూరుగుపల్లి.
పోటీ చేస్తున్నారు అక్క, మీ ఆశీర్వాదం కావాలి, మీ ఆశీస్సులు కావాలి. మన ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ అన్న, మర్చిపోద్దన్నా. మన ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ అక్క, మర్చిపోద్దు. మన ఎన్నికల గుర్తు గాజు గ్లాస్, మన ఎన్నికల గుర్తు గాజు గ్లాస్. నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా బూరుగుపల్లి శాసనసభ.
ఆ రోజు మన కష్టకాలంలో ఉంటే నాకు అన్నగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రెండు పార్టీలు ఒకటే లక్ష్యం, బాయ్ బాయ్ జగన్ గారు.
లేదు లేదు, తర్వాత ఇంకోటి ఏంటంటే ఈసారి మీ తెలుగుదేశం కూడా సైకిల్ గుర్తుండదు, సైకిల్ బదులు గాజు గ్లాస్.
మీరు సైకిల్ గుర్తు చేసినట్టే లెక్క, ఉమ్మడి కాబట్టి.
గ్లాస్కేమో అసెంబ్లీ కట్టండి, మర్చిపోకండి.
గ్లాస్ అమ్మ, మన గ్లాస్.
పార్లమెంట్కి.